వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. mispa ministries ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుని బిడ్డలారా, అనుదిన వాగ్దానం వింటూ అనేకులకు షేర్ చేయండి. బాగున్నారా? మీరందరూ బాగుండాలని మీ కొరకు ఎడతెగక దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మీకు క్షేమాన్ని దయచేయను గాక. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందామా? నిర్గమకాండం ముప్పై మూడు పద్నాలుగో వచనం. అందుకు ఆయన నా సన్నిధి నీకు తోడుగా వచ్చును అంటున్నాడు. అంటే మోషే ఇశ్రాయేలు ప్రజల కొరకు ఆ దేవుడు తాను ఏ దేశాన్ని అయితే అంటే వాగ్దానం చేసి నడిపిస్తానని చెప్పాడో ఆ దేశంలోనికి ప్రజలను నడిపించడానికి నాతో పాటు ఎవరొస్తారు అని మోషే దేవుని అడిగినప్పుడు దేవుడు అంటాడు, నేను మనుషుని పంపించను, నేను నా సన్నిధినే నీకు తోడుగా పంపిస్తాను. మోషే, నా సన్నిధి నీకు తోడుగా ఉండడమును బట్టి ఇదిగో నేను వాగ్దానము చేసిన దేశానికి ప్రజలను తీసుకుని వెళ్తావని దేవుడు మోషేతో మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, మీతో కూడా ఈరోజు దేవుడు అంటున్నాడు, ఇదిగో మీరు భయపడుతున్నారేమో, దిగులు పడుతున్నారేమో, ఎవరు వస్తారు, ఎవరు విడిపిస్తారు, ఎవరు నడిపిస్తారు, ఎవరు సహాయం చేస్తారు, వీటన్నిటిలో నుండి మేము దాటగలుగుతామా, ముందుకు వెళ్ళగలుగుతామా, అసలు ఇది సాధ్యమా అని కొన్ని ప్రశ్నలు నీ హృదయంలో ఉండొచ్చు. ఇది అసాధ్యమేమో అని కొన్నిసార్లు నువ్వు కూడా అనుకు మీరు కూడా అనుకుంటూ ఉండొచ్చు. కానీ ఈరోజు ప్రభు ఆ రోజు మోషేతో మాట్లాడుతూ అన్నాడు, నా సన్నిధి నీకు తోడుగా వస్తుంది మోషేను, భయపడొద్దు అన్నట్లుగా ఈరోజు దేవుని బిడ్డలారా దేవుడు నీతో అంటున్నాడు. నీ ముందు కూడా మోషే ఎదుట ఉన్నన్ని ప్రశ్నలు నీ హృదయంలో కూడా ఉండొచ్చు కదా, నువ్వు కూడా ఆలోచిస్తూ ఉండొచ్చు కదా. అయితే ఈరోజు ప్రభు అంటున్నాడు, నా సన్నిధి మీకు తోడుగా వచ్చును అంటున్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధి ఎవరికైతే తోడుగా ఉంటుందో వారి ద్వారా దేవుడు అసాధ్యముగా అనేకమైన అసాధ్యము ఇది జరగదు అనుకున్న కార్యాలు ఆయన సన్నిధి తోడుండ ద్వారా సాధ్యమైనది. హల్లెలూయా.
ఈరోజు దేవుని బిడ్డలారా, నీ జీవితంలో కూడా ఆయన నీకు అసాధ్యంగా కనబడుతున్న కార్యములన్నీ కూడా ఆయన సన్నిధి అంటే ఆయన నీతో రావడంను బట్టి సాధ్యం కాబోతున్నాయి. ఎంతమంది భక్తులండి, పిరికివారు, ఆ మొండివారు, దేవుని బిడ్డలారా ఇదిగో అధైర్యపడ్డవారు, ఆ విద్య లేని వారు, ఎంతో మంది భక్తులు ఆయన తోడు ఉండడం ద్వారా వారు బోధిస్తున్నప్పుడు, వారు నడిపిస్తున్నప్పుడు, వారు యుద్ధం చేస్తున్నప్పుడు అసలు అసలు వీళ్ళ వల్ల ఎలా జరుగుతుందని ప్రజలు ఆశ్చర్యపోయారంట. ఇది ఎలా సాధ్యమని ఆలోచించారంట. ఈరోజు దేవుడు అంటున్నాడు, అనేకులు నిన్ను చూసి ఆశ్చర్యపోబోతున్నాడు. నీ వల్ల ఇది ఎలా జరుగుతుంది అని వారు నిన్ను చూసి ఆలో ఆశ్చర్యపోయేటట్టుగా నీ ద్వారా దేవుడు కార్యాలు జరిగించబోతున్నాడు. నీ జీవితంలో, మీ కుటుంబంలో అద్భుతమైన కార్యాలు దేవుడు జరిగించబోతున్నాడు. ఎందుకంటే ఆయన మీకు తోడుగా రాబోతున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ మాట నమ్మండి. ఎందుకంటే మనుషుని తోడు నీకుంటే మార్గం మధ్యలో చేయి విడిచేయచ్చు, ఇంకా వేరే ఏది నీకు సహాయపడి నిన్ను నడిపించిన మధ్యలో వదిలిపోవచ్చు. కానీ దేవుని సన్నిధి నీకు తోడుగా ఉంటే అంతం వరకు ప్రభు నిన్ను నడిపిస్తాడు. అందుకే వాక్యం సదాకాలం నేను మీతో కూడా ఉన్నాను అంటున్నాడు. కాబట్టి ఈ మాట నమ్మండి, దేవుడు మీతో ఉండబోతున్నాడు, మిమ్మల్ని నడిపించబోతున్నాడు. మీకు కనబడుతున్న అసాధ్యం అన్ని అసాధ్యమైనవన్నీ కూడా ఆయన వల్ల మీరు సాధ్యపరచబోతున్నాడు. కాబట్టి ఈ మాటలు నమ్మి ప్రభుని స్తుతించండి. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా స్తోత్రం అయ్యా. ఈరోజు ఆ రోజు మోషే హృదయంలో అనేకమైన ప్రశ్నలు, అయ్యా ఎవరు వస్తారు అని నాయన అడిగారు. అప్పుడు మీరు నా సన్నిధి నీకు తోడుగా వచ్చినాను. ఈరోజు నాయన ఎంతమంది బిడ్డలు ఇదిగో నేను ఒక్కని చేయలేను, ఇది నా వల్ల కాదు, నాకు అసాధ్యం అనుకుంటున్నప్పుడు మీరు నీ మాట ద్వారా మాట్లాడారు. వారు రాస్తున్న ఎగ్జామ్ కానీ, ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో, పిల్లల విషయంలో, వారి ఫ్యూచర్ విషయంలో అయ్యా ఎవరు నాకు తోడుగా ఉంటారని, నన్ను నడిపిస్తారని వారి హృదయంలో ఆలోచనలు ఎన్నో ఉండొచ్చు. ఈరోజు మీరు మాట్లాడుతున్నారు, నా సన్నిధి నీకు తోడుగా వచ్చిందంటున్నావు ప్రభువా. అవునయ్యా, నీ సన్నిధి ఎవరికైతే తోడుగా ఉంటుందో వారి జీవితంలో, వారి కుటుంబంలో, వారిలో గొప్ప కార్యాలు జరుగుతాయి గనుక ఈ మాటలు నమ్ముతూ విశ్వసిస్తున్న వారి జీవితంలో అద్భుతాన్ని చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.